అలాగే తప్పులు క్షమించువానికి ఘనత. తల్లి మన తప్పులు కడుపులో పెట్టుకుంటుందండి, పెట్టుకుంటుందా? అలా తప్పులు క్షమించువానికి ఘనత. కనీసం మీరు కలిసి ఉన్నప్పుడు మాట్లాడేసుకుని మీ దగ్గర విరోధం వచ్చినప్పుడు ఏడు మీద వాళ్ళకి చెప్పుకుంటే ఇంకేంటమ్మా ఘనత? విరోధం వచ్చినా కూడా వాళ్ళ తప్పులు బయట పెట్టకూడదు. ఒకవేళ స్నేహం లేదా విరోధం వచ్చిందా తప్పులు బయట పెట్టకూడదు. విరోధం వచ్చిందని వాళ్ళ తప్పుల్ని బయట పెట్టామంటే నీకు ఘనత దేవుడు ఇవ్వడం, నీకు ఘనత దేవుడు ఇవ్వడం. స్నేహంగా ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావో విరోధం వచ్చినప్పుడు మాట్లాడట్లేదేమో వదిలే, కానీ వాళ్ళని ఈదులో పెట్టకూడదు. ఇంట బయట చుట్టాల నైబర్స్లో కూడా అటువంటి తప్పులు మనం బయట పెట్టకూడదు. ఏమో ఏ కష్టం నువ్వు ఒక స్నేహితుడు అని నీకు చెప్పుకుందేమో, ఒకవేళ నువ్వు తోటికోళ్ళని బయట వాళ్ళకి అంచిందేమో, నా తోటికోళ్ళని నీకు చెప్పుకుందేమో, మనం బయట పెట్టేస్తే ఎలా కుదురుతుంది? నా తోటికోళ్ళు ఎలాగా అలాగా బయట పెట్టేస్తే ఎలా కుదురుతుంది? అప్పుడు దేవుడికి అంతేవాడు. నువ్వు దేవుళ్ళో ఉండొచ్చు, అంతేవాడు. ఆయనతో ప్రతిదీ లెక్కే. రేపు పొద్దున్న తీర్పులోకి ప్రతిదీ లెక్క. చూడడం గ్రంథంలో ఎక్కడ ఉందో సామెతలు పంతొమ్మిది అధ్యాయం పదకొండవ వచనం.
ఒకని ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును.
ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును.
తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును.
అర్థమైన సుబుద్ధి, నీ బుద్ధి ఎలా ఉంది? నాలుక మనం హృదయం ఆలోచించే దాన్ని బట్టే నాలుక మాట్లాడుతుంది. అదే నాలుక భద్రం చేసుకోవడం. మన మాట తీరు బట్టి మన బుద్ధిని అంచనా వేసేసుకోవచ్చు. నీ బుద్ధి ఎలా ఉంది? మంచి అప్పుడు మంచి మాట, చెడప్పుడు చెడు మాట మాట్లాడుతున్నావు ఏంటి? అలా మాట్లాడకూడదు. దేవుడిని నమ్ముకున్నాం ఏమో అంతకుముందు తెలీదు, దేవుని మార్గంలోకి వచ్చాం. ఆ మార్గంలోకి వచ్చాక ఎప్పుడు తప్పుడు మాటలు మన నోటంట రాకూడదు. ఎప్పుడు కూడా మన ఇంటి గుట్టు బయట పెట్టుకోకూడదు. నీ తోటికోళ్ళ కోసం బయట పెట్టావు, నీ కుటుంబం గుట్టే నువ్వు బయట పెట్టుకున్నావు. నీ అత్తగారి కోసం నువ్వు బయట పెట్టావు, నీ కుటుంబం గుట్టే బయట పెట్టుకున్నావు. అస్సలు బయట అనేది మనం పెట్టుకోకూడదండి. క్షమించే గుణం ఉండాలి. స్టెప్ను అందరూ రాయలతో కొట్టేస్తున్నారు స్టెప్ని. ఏమని ప్రార్థించాడు? అయ్యా అని క్షమించు, నా కోసం తెలియక కొడుతున్నారు, నా కోసం తెలియక పరిశ్రమించు బాబు, నన్ను ఎలాగా పరలోక రాజ్యం చేర్చుకుంటావు, నేను ఎలాగా నీ దగ్గరికి వచ్చేస్తాను, కానీ ఈ తప్పుకి వాళ్ళు బలైపోకూడదు, వాళ్ళనే క్షమించు అని స్టెప్పునంట ప్రార్థించు. యేసు ప్రభు కూడా అదే ప్రార్థన చేశాడు. యేసు.